Hello my dear aspirants, welcome welcome to our YouTube channel. Telangana ఉద్యమంలో వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి మరొక టాపిక్ శ్రీకృష్ణ కమిటీ. శ్రీకృష్ణ కమిటీ సూచించిన ఆరు పరిష్కార మార్గాలను సూచించడం జరిగింది. ఈ ఆరు పరిష్కార మార్గాలు కూడా వెరీ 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 ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా ఎగ్జామ్స్లో ఈ టాపిక్ నుంచి ప్రశ్న లేకుండా తెలంగాణ మూమెంట్ పేపర్ ఉండబోదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే శ్రీకృష్ణ కమిటీ సూచించిన నివేదికలో పొందుపరిచిన అధ్యాయాలు తొమ్మిది ఉన్నాయి. అదేవిధంగా అధ్యాయాలు తొమ్మిది అధ్యాయాలు ఉన్నాయి, ఆరు పరిష్కార మార్గాలు ఉన్నాయి. ఆరు పరిష్కార మార్గాలు ఏంటనేది ఈ విధంగా చూస్తాం. ఈ తొమ్మిది అధ్యాయాల్లో తొమ్మిదవ అధ్యాయంలో ఈ ఆరు పరిష్కార మార్గాలను పేర్కొనటం జరిగింది. శ్రీకృష్ణ కమిటీ తను ఇక్కడ అంటే సమర్పించిన నివేదికలో తొమ్మిది అధ్యాయాల్లో తొమ్మిదవ అధ్యాయంలో పరిష్కార మార్గాలను చూపించడం జరిగింది. మరి మొత్తం ఎన్ని పరిష్కార మార్గాలు చూపించాడంటే ఆరు పరిష్కార మార్గాలు సూచించాడు. ఈ ఆరు పరిష్కార మార్గాలు కూడా చాలా చాలా ఇంపార్టెంటు. మరి వాటి యొక్క స్టేటస్ ఏంటంటే, మొదటి పరిష్కార మార్గం వచ్చేసి యథాతథ స్థితి, అంటే సేమ్ అదే విధంగా ఉంచటం. ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అదే విధంగా ఉంచాలి, అంటే విభజన చేయకుండా ఇప్పుడు ఏ విధంగా అయితే ఉందో అదే స్థితిని పాటించాలి, యథాతథ స్థితిని అమలు చేయటం. ఇది మొదటి పరిష్కార మార్గం. కానీ దీన్ని తెలంగాణ ప్రాంత వ్యక్తు ప్రజలు ఒప్పుకోరని పేర్కొనటం శ్రీకృష్ణ కమిటీ పేర్కొనటం జరిగింది. ప్రస్తుతం యథాతథ స్థితిని విధించినట్లయితే మరింత ఉద్రిక్తతలు చెలరేగే అవకాశం ఉంది. కావున ఇది అంత ఉత్తమమైన మార్గం కాదని దీన్ని శ్రీకృష్ణ కమిటీ పేర్కొనటం జరిగింది. నెక్స్ట్ రెండవ పరిష్కార మార్గంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను అటు సీమాంధ్రగా మరియు ఇటు తెలంగాణ అనే రెండు రాష్ట్రాలుగా విభజించి హైదరాబాదు ప్రాంతాన్ని కేంద్రపాలిత ప్రాంతంగా చేస్తూ రెండు రాజధానులు అంటే సపరేటు రాజధానులు ఏర్పాటు చేయడం, అంటే ఇటు సీమాంధ్రకు ఒక రాజధాని, తెలంగాణకు మరొక రాజధానిని ఏర్పాటు చేయాలని మరొక పరిష్కార మార్గాన్ని రెండవ దాంట్లో సూచించడం జరిగింది. కానీ దీనిని కూడా తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ప్రజలు లేదా వ్యక్తులు ఒప్పుకోరని మరలా పేర్కొనడం జరిగింది. ఎందుకని తెలంగాణలో మెజారిటీ ప్రాంతమైన హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా చేసినట్లయితే ఈ అంశాన్ని ఇక్కడ తెలంగాణ ప్రజలు ఒప్పుకోరు, కావున ఇది కూడా అంత ఆమోదయోగ్యమైనది కాదని శ్రీకృష్ణ కమిటీ పేర్కొంది. అంటే ఈ రెండో అంశంలో ఏంది, ఇక్కడ రాష్ట్రాన్ని రెండు భాగాలుగా విభజించాలి. తెలంగాణ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని రెండు భాగాలుగా విభజిస్తూ ఇటు సీమాంధ్ర అది తెలంగాణ వేరు వేరు రాజధానులు, రెండు రాజధానులు అంటే వేరు వేరు రాజధానులు చేస్తూ మరి హైదరాబాద్ని కేంద్రపాలిత ప్రాంతంగా చేయాలని పేర్కొంది. కానీ హైదరాబాద్ని కేంద్రపాలిత ప్రాంతంగా చేస్తే ఇక్కడ తెలంగాణ ప్రాంత వాసులు ఒప్పుకోరు, కావున ఇది అంత ఆమోదయోగ్యం కాదు అని పేర్కొంది. ఇక్కడ నెక్స్ట్ మూడోది రాయల తెలంగాణ అదేవిధంగా కోస్తాంధ్ర ఏర్పాటు చేయాలని పేర్కొంది. ఇక్కడ అంటే ఇక్కడ రాయలసీమని అదేవిధంగా రాయలసీమని అదేవిధంగా తెలంగాణ కలిపి ఒక రాష్ట్రంగా, కోస్తాంధ్రాని వరకు ఒక రాష్ట్రంగా ఏర్పాటు చేస్తూ ఇక్కడ హైదరాబాదు రాయలసీమ తెలంగాణలో భాగం కావున రాయలసీమ ఇక్కడ భాగం. ఇక్కడ చూడండి హైదరాబాదు సపరేట్, మళ్ళీ ఇక్కడ రాయల హైదరాబాద్ అనేది రాయల తెలంగాణకు భాగంగా ఉంటూ రాజధానిగా ఉంటుంది. కానీ దీన్ని ఏర్పాటు చేసినట్లయితే మత కల్లోల పరిస్థితులు చెలరేగే అవకాశం ఉంది, మత శక్తులకు అవకాశం ఇచ్చినట్లు ఉంటుందని దీనిని కూడా అంత ఆమోదయోగ్యమైన పరిష్కారం కాదని శ్రీకృష్ణ కమిటీ పేర్కొంది. ఇక్కడ హైదరాబాదును రాయల తెలంగాణలో భాగం చేసినప్పుడు మెజారిటీ పీపుల్ ఇక్కడ హిందూ ముస్లింల మధ్య అల్లర్లు చెలరేగే అవకాశం ఉందని ఈ అంశాన్ని కూడా ఇక్కడ ఒప్పుకోలేదు శ్రీకృష్ణ కమిటీ. అంటే అంత ఆమోదయోగ్యమైనది కాదని పేర్కొనడం జరిగింది. నెక్స్ట్ నాలుగవ అంశం చూసినట్లయితే ఇక్కడ సీమాంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాలుగా ఏర్పాటు చేస్తూ, సీమాంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాలను ఏర్పాటు చేస్తూ హైదరాబాద్ని యూటీగా అంటే కేంద్రపాలిత ప్రాంతంగా చేస్తూ హైదరాబాద్ని ఉమ్మడి రాజధానిగా చేయాలని ఇది ఒక పరిష్కార మార్గాన్ని సూచించింది. కానీ ఇక్కడ హైదరాబాదు ఉమ్మడి రాజధాని అంటే హైదరాబాదు ప్రాంతానికి చుట్టుపక్కల ఉన్న దాదాపు ఐదారు జిల్లాలు కలిసి ఉంటుంది ఆ ప్రాంతం. మరి హైదరాబాదు అంటే తెలంగాణలోని మెజారిటీ ప్రాంతం ఇక్కడ కేంద్రపాలిత ప్రాంతం అయ్యి ఉమ్మడి రాజధానిగా ఉన్నట్లయితే దీనిని కూడా తెలంగాణ ప్రాంత వాసులు ఒప్పుకోరని, ఇది కూడా ఆమోదయోగ్యమైన పరిష్కారం కాదని శ్రీకృష్ణ కమిటీ పేర్కొనడం జరిగింది. నెక్స్ట్ ఐదవ పరిష్కార మార్గంగా ఇక్కడ సీమాంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాలను ఏర్పాటు చేస్తూ హైదరాబాదుకు తెలంగాణ అంటే ఇక్కడ హైదరాబాదును తెలంగాణకు రాజధానిగా ప్రకటించి ఆంధ్రప్రదేశ్కి కొత్తగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్కి కొత్త రాజధానిని ఏర్పాటు చేయాలని పేర్కొనడం జరిగింది. దీనికి రెండవ ప్రాధాన్యం ఇచ్చింది. అంటే రెండవ ప్రా పరిష్కార మార్గంగా, అత్యుత్తమైన పరిష్కార మార్గంగా దీనికి రెండవ ప్రాధాన్యతను ఇవ్వడం జరిగింది శ్రీకృష్ణ కమిటీ. ఇక్కడ నెక్స్ట్ ఆరవ పరిష్కార మార్గంగా రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచుతూ తెలంగాణకు సంబంధించిన రాజ్యాంగ రక్షణలు తీసుకోవడం, అంటే తెలంగాణకి మరిన్ని రాజ్యాంగ రక్షణలు అమలు చేయాలని ఈ విధంగా రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచాలని పేర్కొంది. దీనికి శ్రీకృష్ణ కమిటీ ఇక్కడ ఒకటో ప్రాధాన్యత ఇచ్చింది. అంటే ఇక్కడ శ్రీకృష్ణ కమిటీ యొక్క ఉద్దేశం పరోక్షంగా మొదటిగా ఏంటంటే రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచాలని పేర్కొంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ కీ పాయింట్, ఎగ్జామ్లో ఇండైరెక్ట్గా అడగటానికి అవకాశం ఉంది. శ్రీకృష్ణ కమిటీ తెలంగాణ ఏర్పాటును సమర్థించిందా?
తన యొక్క నివేదికలో సమర్థించిందని అడిగినప్పుడు సమర్థించలేదు. ఒకటో ప్రాధాన్యం ఏమిచ్చింది? సమైక్యంగా ఉంచాలని పేర్కొంది, మరిన్ని రాజ్యాంగ రక్షణలు తీసుకోవాలని పేర్కొంది. కానీ దీనికి ఒకటో ప్రాధాన్యం ఇచ్చింది కావున సమర్థించలేదని అర్థమవుతుంది. ఒక్కసారి మరొకసారి చూసినట్లయితే ఈ పరిస్థితుల్ని మొదటిది యథాతథ స్థితి, సేమ్ అదే ప్రస్తుతం ఉన్న రాష్ట్రాన్ని అదే విధంగా ఉంచటం. రెండోది సీమాంధ్ర తెలంగాణ ఏర్పాటు, హైదరాబాద్ని కేంద్రపాలిత ప్రాంతం చేయడం, రెండు వేరు వేరు రాజధానులు. ఇక్కడ ఈ రెండవ పాయింట్ నాలుగో పాయింట్ సేమ్ అండి, కొంచెం తేడా ఉంటుంది చూడండి. ఇక్కడ సీమాంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలను ఏర్పాటు చేయటం, హైదరాబాదుని కేంద్రపాలిత ప్రాంతం చేయటం. ఇక్కడ రెండో దాంట్లో రెండు రాజధానులు, అలా గుర్తుంచుకోండి. రెండవ పరిష్కార మార్గంలో రెండు రాజధానులు, నాలుగో దాంట్లో ఉమ్మడి రాజధాని, ఉమ్మడి రాజధాని నాలుగో దాంట్లో ఉమ్మడి రాజధాని అంటే హైదరాబాద్ని ఇటు సీమాంధ్రకి తెలంగాణకు ఉమ్మడి రాజధాని చేయటం. సీమాంధ్ర తెలంగాణ, సీమాంధ్ర తెలంగాణ, హైదరాబాద్ యూటీ, హైదరాబాద్ యూటీ. ఇక్కడ రెండో ప్ర పరిష్కార మార్గం రెండు రాజధానులు అయితే నాలుగో దాంట్లో ఉమ్మడి రాజధాని. ఇక్కడ మూడోది ఇంకా రాయల తెలంగాణ, ఇది ఒకటి మాత్రం సపరేటు రాయల తెలంగాణ మూడో పరిష్కార మార్గం. కోస్తాంధ్ర రెండు రాష్ట్రాలను ఏర్పాటు చేయటం, హైదరాబాదు రాయల తెలంగాణలో ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా ఆమోదయోగ్యం కాదు, మత కల్లోల పరిస్థితులు వస్తాయని పేర్కొంది. నెక్స్ట్ ఐదవ పరిష్కార మార్గానికంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలంగా ఐదవ పరిష్కార మార్గాన్ని సూచించింది. ఇటు సీమాంధ్ర తెలంగాణ ఏర్పాటు చేస్తారు, మరి హైదరాబాద్ను తెలంగాణకు రాజధాని చేస్తారు. తర్వాత విభజించబడిన ఆంధ్రప్రదేశ్కు కొత్త రాజధానిని ఏర్పాటు చేయాలి. ఇది రెండవ ప్రాధాన్యం. రెండవ ప్రాధాన్యం అంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు రెండవ ప్రాధాన్యాన్ని ఇచ్చి సమైక్య రాష్ట్రానికి ఒకటో ప్రాధాన్యం ఇచ్చింది రాజ్యాంగ రక్షణలు అమలు చేయటం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఒకటో పరిష్కార మార్గం ఏంటి, రెండో పరిష్కార మార్గం ఏంటి, మూడేంటి, నాలుగేంటి, ఐదేంటి, ఆరేంటి అని అడగటానికి అవకాశం ఉంది. ఒకవైపు పరిష్కార మార్గాల నెంబర్ ఇచ్చి ఒకవైపు సంఖ్య వీటి యొక్క అంశాలను ఇచ్చి జతపరచమంటానికి అవకాశం ఉంది. లేదా ఈ ఆరు అంశాల నుంచి కింది వారిలో సరైంది ఏది, సరికానిది ఏది అని అడగటానికి కూడా అవకాశం ఉంది. కావున ఈ యొక్క అంశాలని ఒకసారి చదవండి, ఈజీగా గుర్తుంటుంది. ఖచ్చితంగా ఎగ్జామ్స్లో రావడానికి అవకాశం ఉన్నటువంటి అంశం. Okay friend, thank you, thank you very much, all the best.